Hi friends, welcome to R J Fashion Haul. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ రోజైతే మన ఛానల్లో dmart వీడియో అండి. ఆల్రెడీ పార్ట్ వన్ అప్లోడ్ చేశాను, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. ఇది పార్ట్ టూ. సో అండ్ ఇంకొక వీడియో పోస్ట్ చేస్తానండి, అది నేనేం తీసుకున్నానో చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే విత్ ప్రైజెస్తో మీకు తెలుస్తాయి. నేను కొన్ని మీకు ప్రైజెస్ కనిపించకపోయినా నేను వాయిస్ ఇస్తాను కాబట్టి మీకు ప్రైజెస్ కూడా తెలుస్తాయి. సో ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe to my channel. And ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోలో అయితే మాత్రం నేను ప్లాస్టిక్ వేరు, organisers అవన్నీ చూపిస్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో కూడా చూపించున్నాను కొన్ని, అండ్ కొన్ని బ్రాస్ ఐటమ్స్, పూజ ఐటమ్స్ కూడా చూపించాను. మీరు మిస్ అయితే కనుక తప్పకుండా చూడండి ఆ వీడియోని. సో ఇదైతే చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేప్పటికి టూ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది ప్లాస్టిక్ది. ఇది మనము మామూలుగా సింక్ పక్కన యూజ్ చేసుకుంటాం కదా, అట్లా పెట్టుకోవచ్చు ప్లాస్టిక్ది. సో ఇదే కాదండి, మనకి ఇక్కడ మెటల్వి కూడా ఉంటాయి, బట్ కానీ ఈ బ్రాంచ్లో లేవు, కానీ నార్మల్గా బయట మెటల్వి కూడా దొరుకుతాయి. సో ఇదైతే మాత్రం laundry box five ninety nine rupees ఉంది, చాలా తక్కువ ప్రైస్ అండి. నేను సేమ్ ఇదే స్పార్లో తీసుకున్నాను టూ ఇయర్స్ బ్యాక్. సో అక్కడైతే ఇది థౌజండ్ రూపీస్. సో ఇవన్నీ చూసారు కదా organisers, ఇవైతే చాలా బాగున్నాయండి. జస్ట్ ప్రైస్ ఇవి వన్ ట్వంటీ నైన్ రూపీస్. దీంట్లో ట్రాన్స్పరెంట్ ఇలాంటిది ఉంది వన్ ట్వంటీ నైన్ రూపీస్లో, అండ్ డార్క్ గ్రీన్ కలర్లో కూడా ఉంది, అది కూడా నేను చూపించాను వీడియోని, ఒకసారి చూడండి. సేమ్ ఇదే మీరు dmart లో తీసుకుంటే వన్ ట్వంటీ నైన్ రూపీస్, amazon లో తీసుకుంటే మాత్రం సేమ్ ఇదే మీకు four hundred change or five hundred rupees ఉంది. అండ్ ఈ పైన ఉన్నాయి చూసారా, ఇవి కూడా ప్లాస్టిక్దే organisers, పెద్ద సైజ్ అండి, నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి అవి. నాకైతే చాలా బాగా యూజ్ అయినాయి ఆ నైంటీ నైన్ రూపీస్వి. సో కుదిరితే నేను అవి కూడా తీసి పోస్ట్ చేస్తాను. So stay tuned to my channel. ఇట్లా మనకి ప్లాస్టిక్ వేర్లోనే చాలా మంచి మంచివి చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి అండి dmart లో. ఇది కూడా అండి ప్లాస్టిక్ది, ఇదైతే సెవెన్ పీస్ అనుకుంటా సెట్. సో ఇదైతే just ninety nine rupees, quality అయితే బాగానే ఉంది, చీప్ అండ్ బెస్ట్ అనమాట ఇదైతే. సో నైంటీ నైన్ రూపీస్లో ఉంది. ఇలాంటివి ఇప్పుడు బ్రాస్లో అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా ఉన్నాయండి. అండ్ ఇవైతే seventy nine rupees oil dispensers. నేను ఇలాంటిది టప్పర్వేర్లో తీసుకున్నానండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్పుడు, ఇప్పుడు కాస్ట్ పెరిగి ఉండొచ్చు. అండ్ ఇది నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది వన్ నైంటీ నైన్ రూపీస్. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించున్నాను నేను హాల్ వీడియో చేసినప్పుడు. సో అందుకని ఫాస్ట్గా మూవ్ చేశాను. ఇవి ఇవి బాగున్నాయండి. ఇవి చాలా పెద్ద సైజు, మనం కిచెన్లో కానీ లేకపోతే పూజా రూమ్లో కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో కానీ ఏదన్నా ఆర్గనైజ్ చేసుకునేప్పుడు యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ నైంటీ నైన్ రూపీస్, చాలా పెద్దగా ఉంది. అండ్ దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా క్వాలిటీ కూడా నాకైతే బాగానే నచ్చింది, బాగానే ఉందనిపించింది. సో ఇవి డోర్ మ్యాట్స్, నాకైతే door mats the best dmart అనిపిస్తుంది అండి. ఆన్లైన్లో కన్నా కూడా మీరు amazon లో కానీ Meeshoలో కానీ అండ్ ఫ్లిప్కార్ట్లో కన్నా కూడా dmart లోనే మంచివి చూసి తీసుకోవచ్చు. క్వాలిటీ బాగున్నాయి, మనం ఎంచుకొని తీసుకోవచ్చు. ఇవైతే Bedsheets, సింగిల్ Bedsheets ఉన్నాయి, డబల్ Bedsheets ఉన్నాయి. సో మనకి dmart లో అయితే single bedsheets one sixty nine rupees. నేను ఆ వీడియో తీసానండి, నేను ఒక హాల్ వీడియోలాగా తీసి పోస్ట్ చేశాను. వన్ సిక్స్టీ నైన్ రూపీస్లో నేను ఏ ఏ Bedsheets తీసుకున్నాను అని చెప్పేసి ఆ వీడియోని కూడా లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా, చెక్ చేయండి. ఇవైతే పిల్లో కవర్స్ చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఇవి. Just ninety nine rupees. మనం మామూలుగా సెట్ ఫైవ్ పీస్ సెట్ తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంటాయి. సో మనకి ఇక్కడ కావాల్సినవి మిక్స్ అండ్ మ్యాచ్అప్ చేసి తీసుకోవచ్చు. స్టార్టింగ్ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి ఉంటాయి. అంతకుముందు అదే ఫార్టీ నైన్ రూపీస్, ఇప్పుడు సిక్స్టీ నైన్ నుంచి ఉన్నాయి అనమాట స్టార్టింగ్. సో cushion covers అయితే ఇవైతే Bedsheets. Bedsheets అయితే బాగానే ఉంటాయండి. నేను dmart లోనే ఎక్కువ తీసుకుంటా ఉంటా Bedsheets, లేకపోతే బాంబే డైయింగ్ తీసుకుంటా. సో ఇదైతే three ninety nine rupees double bedsheets with pillow covers వస్తాయి. సో డబల్ Bedsheets కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. నాకైతే ప్యూర్ కాటన్వే నచ్చుతాయి. సో అందుకని నేను చూసి తీసుకున్నాను, ఎందుకంటే కొన్ని పాలిస్టర్ మిక్సింగ్ కూడా ఉంటాయి అన్నమాట dmart లో. సో అందుకని మెన్షన్ చేస్తున్నాను. ఇవైతే డోర్ మ్యాట్స్ చాలా బాగుంటాయండి ఇవి. ఇది వన్ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా నేను ఆన్లైన్లో కన్నా తక్కువే అనిపించింది నాకు. సో వీటిలో చాలా కలర్స్ అండ్ చాలా సైజెస్ ఉంటాయి అన్నమాట మీకు. అంతకుముందు ఇది one twenty nine, one fifty nine, ఇప్పుడు ఫైనల్గా వన్ నైంటీ నైన్ అయిపోయింది ప్రైస్. చాలా పెరిగినాయి అండి dmart లో కూడా ప్రైజెస్. సో ఆఫ్టర్ కరోనా అయితే చాలా వరకు ప్రైజెస్ ఇంక్రీజ్ అయినాయి అని చెప్పొచ్చు. ఇవన్నీ డోర్ మ్యాట్స్ అండ్ Bedsheets అండి. ఇంకా ఈ పక్కన సెక్షన్కి వచ్చేస్తే ఇవి మొత్తం cushion covers and pillow covers. మనకి మామూలు చిన్న చిన్న సైజెస్ cushion covers ఉంటాయి కదా, అవి కానీ లేకపోతే మామూలు కొంచెం పెద్ద సైజువి కానీ అట్లా అన్నీ ఉంటాయి అన్నమాట cushion covers. నేనైతే ఈ వీడియో వచ్చేప్పటికి హఫీజ్పేటలో ఉన్న dmart లో తీసానండి. సో మీరు వెళ్ళినా కూడా మేబీ చేంజ్ అవుతూ ఉండొచ్చు, చెప్పలేము. స్టాక్ అయితే dmart లో తొందరగా స్టాక్ అవుట్ అయిపోతుంది. సో అందుకనే చెప్తున్నాను. ఇవి పిల్లో కవర్స్ అయితే చాలా బాగా అనిపించినాయి నాకు. ఇవన్నీ కర్టన్స్ అండి. కర్టన్స్ అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది ఇప్పుడు. And at the same time price కూడా చాలా తక్కువ ఉంది. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి door curtains and window curtains అట్లా రెండు ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, నేను ఇప్పుడు చూపించిన మొత్తం కర్టన్స్ అనమాట. ఎంత బాగున్నాయో క్వాలిటీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకు. ఈ కలెక్షన్ కూడా కొత్తగా ఉంది, పాతవి ఉన్నాయి, అట్ the same time కొత్త కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇవన్నీ డోర్ మ్యాట్స్ బేసిక్స్ నుంచి ఉంటాయండి మనకి. Forty nine rupees, fifty nine rupees, sixty nine rupees అట్లా ఉంటాయి డోర్ మ్యాట్స్. సో ఇవన్నీ కర్టన్స్ అనమాట. మనకి కర్టన్స్ కూడా starting price one ninety nine నుంచే మంచి క్వాలిటీ కూడా దొరుకుతాయండి dmart లో. అండ్ ఇవన్నీ carpets. Carpets పర్వాలేదండి, కొంచెం ఓల్డ్ మోడల్ అయినా క్వాలిటీ బాగానే ఉంటాయి, బట్ చూసి తీసుకోవాలి మనమైతే మాత్రం. సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంది. సో త్వరలోనే నాంపల్లి ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో నేనైతే ఇంకా carpets ఏం తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అనుకున్నాను కానీ నేను వెళ్ళకపోవటం వల్ల సెకండ్ టైము తీసుకోలేదు. సో అందుకని ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్తే మాత్రం ఒక మంచి కార్పెట్ తీసుకోవాలని అనుకుంటున్నాను. So stay tune to my channel అండి. త్వరలోనే నాంపల్లి ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది జనవరి ఫస్ట్ నుంచి. నేను త్వరగా వెళ్ళడానికి స్టా వెళ్ళడానికి ట్రై చేస్తాను. వెళ్తే మాత్రం వెంటనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు తప్పకుండా హెల్ప్ఫుల్ అవుతాయి. సో అవే కాదండి, మనకి ఇలాంటి cookware కూడా దొరుకుతాయి. స్టీల్ cookware కానీ లేకపోతే అల్యూమినియం కానీ, బాండీస్, రైస్ కుక్ చేసుకోవటానికి ఇవన్నీ. ఇదైతే ట్రిపుల్ లేయరు చాలా బాగుంది. హ్యాండిల్స్ లేవు కానీ చాలా వెయిట్ ఉందన్నమాట. సింగిల్ హ్యాండ్తో లిఫ్ట్ చేయలేకపోయా, కొంచెం బరువుగా అనిపించింది. అందుకని బేస్ పెట్టి మరీ వీడియో తీస్తున్నాను. చూసారు కదా, ఇవి dmart స్పెషల్ బ్రాండ్స్ ఉంటాయి. అంటే నార్మల్గా మనకి ప్రెస్టీజ్ అట్లాంటివి కాకుండా వీళ్ళ స్పెషల్ బ్రాండ్స్ అవి ఉంటాయి. ఇదేంటంటే ట్రిపుల్ లేయరు, పైన కింద స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది, మధ్యలో అల్యూమినియం వస్తుంది అనమాట. సో చాలా వెయిట్ ఉంది, చాలా పెద్దగా కూడా బాగుంది హ్యాండిల్స్ లేకపోయినా. అండ్ ఇవి వచ్చేప్పటికి butterfly steel cookers five litres అనమాట. ఇది ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. నేను ఆల్రెడీ ఇది త్రీ లీటర్స్ యూస్ చేస్తున్నాను, బాగుంది. బట్ ఫైవ్ లీటర్స్ అయితే ఒకటి తీసుకోవాలని చూస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక్కటే స్టీల్ కుక్కర్ ఉంది నా దగ్గర, అదనమాట. ఇంకేదైనా మంచి బ్రాండ్స్ కూడా చూడాలి. ఇదైతే నైన్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది ఫైవ్ లీటర్స్ది. క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇవైతే మాత్రం చాలా బెస్ట్ ప్రైస్ అండి. మనకి ఐకియా కన్నా, ఆన్లైన్ కన్నా, మీరు హోమ్ సెంటర్ కన్నా, ఎక్కడికన్నా కూడా the best price ఇది నైంటీ నైన్ రూపీస్. ఇది సూపర్ ఉంది. నేనైతే మాత్రం ఇది ఒకటి తెచ్చుకున్నాను వన్ సెవెంటీ నైన్ రూపీస్లో, కొంచెం పెద్ద సైజువి. ఇప్పుడైతే అవి స్టాక్ అవుట్ అయిపోయినాయి. సో చిన్న సైజెస్వే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. మళ్ళీ రీస్టాక్ చేయొచ్చు కుదిరితే మాత్రం వాళ్ళు. ఇది కొంచెం ఆ స్క్వేర్ షేప్లో ఉంది, రౌండ్ షేప్లో ఉంది. ఇవి చాలా బాగున్నాయండి. Just one thirty nine rupees రౌండ్వి, గ్లాస్వి. ఇది కూడా one seventy nine rupees. So అది అండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. పార్ట్ వన్ కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ. సో అది మీరు వాచ్ చేయకపోతే తప్పకుండా చూడండి, హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొక మంచి వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతా. Thank you for watching. See in the next video. Bye.